క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 42వ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేసిరి. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చేస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం క్రైస్తవంలోనికి కొత్త బోధ వస్తుంది. క్రైస్తవంలోనికి కొత్త బోధ. ఏంటా బోధ? క్రైస్తవంలోనికి కొత్త బోధ. ఏం బోధ అది? దేవుడు చెబుతున్న విషయం, గ్రంథంలో రాపిస్తున్న విషయాలు కాకుండా క్రైస్తవంలోనికి కొత్తగా కొత్త బోధలు వచ్చేస్తున్నాయి. ఏంటవి అంటే, అందులోని ఇప్పుడు మొట్టమొదటిగా మనం చదవబడిన ఈ విషయంలోని ఇక్కడ ఆమె చూపు పొందింది. ఎలా పొందింది? దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండటం వలన చూపు పొందింది. దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నప్పుడు నువ్వు అద్భుతం చూస్తావు. మరి దేవుని పట్ల విశ్వాసం లేకుండా నీకు అద్భుతం ఎలాగ జరుగుతుంది? పరిశుద్ధాత్ముడు ఆయన నిలబెట్టేవాడే గాని పడగొట్టేవాడు కాదు. రోజున కొత్త కొత్త బోధలు ఏమిటి అని అంటే, సంఘములోని అల్లరి. దేవుడు అల్లరికి కర్తగాడు, సమాధానానికి కర్త అని బైబిల్ గ్రంథంలో ఉంటే, ఈ రోజున సంఘములోనే ఏం చేస్తున్నారు? డ్యాన్సులు వేస్తున్నారు, ఎగురుతున్నారు, పరిశుద్ధాత్ముడు వచ్చిండని గంతులేస్తున్నారు. మరి ఆ పరిశుద్ధాత్మ ఏంటది? పట్టుకుంటే పడిపోవటం, మరి కొట్టుకోవటం, ఇవన్నీ కింద పడి కొట్టుకోవటం, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ బోధలు, ఇవన్నీ ఏంటి? కొత్త బోధలు కాదండి. బైబిల్లో ఉన్నాయి కాకుండా క్రైస్తవంలోనికి ఏమొచ్చేస్తున్నాయి? కొత్త బోధలు వచ్చేస్తున్నాయి.
గ్రంథంలో చెప్పిన విషయం ఏంటండి? నీకు విశ్వాసం లేకుండా నీకు స్వస్థత ఎలా వస్తుంది? నువ్వు దేవుణ్ణి నమ్మినప్పుడు, దేవునికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆయన నాకు ఇస్తాడని నువ్వు నమ్మినప్పుడు అది నీకు జరుగుతుంది. కానీ ఈ రోజున క్రైస్తవంలోనికే ఎలాంటి బోధలు వచ్చేస్తున్నాయి అంటే, ఎలా తీసుకొస్తున్నారంటే, దేవుడు ఎప్పుడో చెప్పారు, నా నామం అన్ని జనుల మధ్య దూషింపబడుతుంది. కారణం ఏంటి? ఎవరు కారణం? మీరే. ఈ రోజున అలాంటి చేస్తూ ఉంటే వాటికి ఏమేం పేర్లు పెడుతున్నారు? ఎంత అసభ్యకరమైన పేర్లు పెడుతున్నారు. ఇవన్నీ ఎందుకని ఇలా జరుగుతుంది అని అంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఆ బోధకులకి కఠినమైన తీర్పు ఉంటుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ కూడా దేహంతో జరిగించిన దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క చెప్పవలసి ఉన్నది. నువ్వు క్రీస్తుని గురించి కాకుండా, క్రీస్తు బోధ కాకుండా నువ్వు ఈ రోజున ఏ బోధలు చేస్తున్నావు? చాలా మంది ఎక్కడ లేని అన్నీ కూడా తీసుకొచ్చి చెప్పేయటం, గ్రంథంలో లేనిది చెప్పటం, ఇవన్నీ కూడా క్రైస్తవంలోనికి కొత్త కొత్తగా తీసుకొచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇందులోని ఏది కూడా తీసేయకూడదు, ఏది కూడా కలపకూడదు అని దేవుడు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. విశ్వాసులైన సేవకులైన ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాన్ని చదివి ధ్యానించి పరిశోధించినప్పుడే మనకు ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. ఉన్నది ఉన్నట్టే చెప్పేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. అపోస్తులైన పౌలు గారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని చెబుతున్నారు. తర్వాత నేను మీ మధ్య క్రీస్తును తప్ప వేటిని ఎవరిని ఎరగును అని అపోస్తులైన పౌలు గారు చెబుతున్నారు. క్రీస్తును గురించి చెప్పకుండా, క్రీస్తు మాట లేకుండా ఈ రోజున ప్రసంగాలు ముగించేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అంటే క్రీస్తుని గురించి చెప్పకుండా లేదా అనంటే క్రీస్తే ఆధారం. అర్థమైందండి? మనందరినీ కూడా దేవుడు క్రీస్తులోనే ఏర్పరచుకుండు. ఆయన లేకుండా ఏది కూడా సృష్టి లేదు. మరి నీ ప్రసంగం ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవంలోనికి కొత్త కొత్త బోధలు అనేది కొత్త కొత్తగా లేకుండా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. క్రీస్తుని గురించి ప్రకటించండి. ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తుని గురించి తెలిసినప్పుడు వినుట వలన విశ్వాసం కలుగును. ఏ మాట వలన కలుగును? క్రీస్తు మాట వలన విశ్వాసం అనేది కలుగుతుంది అని చెబుతున్నారు. దేవుడే చెప్పిండు, ఇదిగో నా కుమారునికి సర్వాధికారం ఇస్తున్నాను అని, నా కుమారుని ద్వారానే పరలోకానికి వస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి వద్దకు వస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకొని ఉన్నారు. ఎవరో? తండ్రైన దేవుడు. ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలని తండ్రైన దేవుడు జగత్ పునాది వేయబడక ముందే మనలను కుమారులు ఏర్పరచుకుని ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకుని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.